పరిశీలన చేశారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం లక్కవరంలో భారీ వర్షాలకు శ్రీ కరాటం జలాశయం ప్రాజెక్టు నుండి నాలుగు గేట్ల ద్వారా నీటిని విడుదల చేయడంతో లక్కవరం పంగిడిగూడెంలో పంట నష్టం వాటిల్లడంతో శనివారం చింతలపూడి ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్ అధికారులతో కలిసి పర్యటించారు. లక్కవరం నుండి పంగిడిగూడెం వరదల కారణంగా రోడ్డు మార్గం పాడైపోవడంతో చింతలపూడి శాసనసభ్యులు ద్విచక్ర వాహనంపై నాలుగు కిలోమీటర్లు పర్యటించారు.
గోతులో పెట్టకే.
మరి ఈ రోజున ఉదయం నుంచి కూడా చూస్తే మినిస్టర్ గారితో పాటు మరి పోలవరం కాన్స్టిట్యున్సీ కూడా విజిట్ చేయడం జరిగింది. ఈ యొక్క rain or flood affected areas ఏవైతున్నాయో వాటిని సందర్శించి మరి ఎట్లాంటి మెజర్స్ తీసుకొని ప్రజలకి ఒక సేఫ్టీ, వాళ్ళకి కావాల్సిన డైలీ అవసరాలు ఏ విధంగా తీర్చిన విషయంపై మినిస్టర్ గారు మరి రివ్యూ పెట్టడం జరిగింది. మార్నింగ్ డిపార్ట్మెంట్స్ తోటి, అలాగే ఎమ్మెల్యేస్ తోటి, కన్సర్న్డ్ స్టాఫ్ తోటి. సో కొన్ని ముఖ్యాంశాలు ఆ మీటింగ్ నుంచి వచ్చాయి. మరి ఎవరైతే ప్రజలు ఈ యొక్క ఇంపాక్టెడ్ ఏరియాస్లో ఉన్నారో time to time local M L A Chirri Balaraju గారు మానిటర్ చేస్తున్నారు. తను మరి రైతులకి తగిన సమయంలో వారికి తగిన పరిహారం వచ్చేలాగా నేను కృషి చేస్తానని చెప్పి మాటిస్తున్నాను.
Jump, jump. Jump.